అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. నేను సంతోషి. బోనాల జాతర తెలంగాణ రాష్ట్ర పండుగ. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. నెల రోజుల పాటు హైదరాబాద్ నగర వ్యాప్తంగా పలు దేవాలయాల్లో బోనాల జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఆడపడుచులు అమ్మవార్లకు బోనంతో పాటు చీరాసారే సమర్పిస్తారు. ఎందుకంటే ఆ అమ్మలగన్న అమ్మకు పసుపు కుంకుమ చీరాసారే సమర్పిస్తే ఆ తల్లి కూడా తన బిడ్డలైన ఆడపడుచులందరినీ నూరేళ్ల పాటు పసుపు కుంకాలతో వర్ధిల్లాలని ఆశీర్వదిస్తుందని నమ్మకం. ఇక డప్పు చప్పుళ్ళు, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలు, డీజే సాంగ్స్తో భాగ్యనగరం అంతా పండుగ శోభ నెలకొంటుంది.
భక్తులుగా బోనాలు ఊపుతున్నప్పుడు భక్తులు మీరు మర్చిపోయి మీ యొక్క ఆభరణాలు కానీ సెల్ ఫోన్లను కానీ వాటిని కొంచెం చెక్ చేస్తూ ఉండండి. అవి ఉంటేనే కాస్త సెక్యూర్గా ఉంటాయి జాతరలో. క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులు కూడా గమనిస్తూ ఉండండి. పది నిమిషాలకు ఒకసారి మీ సెల్ ఫోన్ చెక్ చేస్తూ జోబులో పెట్టుకున్నటువంటి సెల్.
జూన్ ఇరవై ఆరవ తేదీ గురువారం చారిత్రక గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక అమ్మవారికి మొదటిగా బంగారు బోనం సమర్పించడంతో ఈ పండుగ సంబరాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగానే రాష్ట్ర ప్రభుత్వం అమ్మవారికి బోనంతో పాటు పట్టుచీరను సమర్పించింది. ఇక ఆడపడుచులంతా అమ్మవారి ఘటాలకు ప్రత్యేక పూజలు చేసి బోనాలను సమర్పించారు. బోనాలు అంటే విందు లేదా భోజనం అని అర్థం. ఈ పదం పంతొమ్మిదవ శతాబ్దం నాటిది. ఆ సమయంలో హైదరాబాద్ నగరాన్ని ప్లేగు వ్యాధి అతలాకుతలం చేసింది. జంట నగరాల్లో ప్లేగ్ వ్యాధి వ్యాప్తి చెందడంతో వేలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అదే టైంలో ఉజ్జయినికి హైదరాబాద్ నుంచి ఓ సైనిక బెటాలియన్ వెళ్ళింది. వారంతా ప్లేగ్ వ్యాధి గురించి ఆందోళన చెంది ఉజ్జయిని మహంకాళిని ప్రార్థించారట. నగరమంతా ఆ వ్యాధి నుంచి బయటపడితే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి విగ్రహాన్ని హైదరాబాద్లో ప్రతిష్టాపన చేస్తామని ప్రార్థించారు.
ప్లేగ్ వ్యాధి తగ్గడంతో ఆ సైనికులు దేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయడం మొదలుపెట్టారు. అప్పట్నుంచే బోనాల జాతర మొదలైంది. ఇక ఈ జాతర సందర్భంగా భక్తులు అనేక రకాల గ్రామ దేవతలను కూడా పూజిస్తారు. బోనం సమర్పించే రోజున మహిళలంతా పాలు, బెల్లం ఉపయోగించి అన్నం వండుతారు. వండిన అన్నాన్ని కొత్త ఇత్తడి లేదా మట్టి కుండలో ఉంచి వేపాకులు, పసుపు కుంకుమతో అలంకరిస్తారు. పైన చిన్న దీపాన్ని పెడతారు. ఆ తరువాత మహిళలు ఈ కుండలను తలపై పెట్టుకొని ఆలయానికి వెళ్ళి బియ్యం, గాజులు, చీర, పసుపుతో పాటు తయారు చేసిన తీపి అన్నాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. మొత్తంగా బోనాల సంబరాలను మహిళలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఇక బోనాల జాతరలో రంగం ప్రధాన ఘట్టంగా నిలుస్తుంది. ఇక తెలంగాణలోని అత్యంత ప్రాచీనమైన సాంస్కృతిక ఉత్సవాలలో బోనాలు ఒకటి. ఈ పండుగకు ఆరు వందల ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. పల్లవుల పాలన కాలం నుండి ఈ పండుగకు మూలాలు ఉన్నాయన్నది చరిత్రకారుల మాట. తరువాత కాకతీయ రాజులు, శ్రీకృష్ణ దేవరాయలు, కుతుబ్ షాహీలు కూడా ఈ పండుగను వైభవంగా నిర్వహించేవారని తెలుస్తోంది. ఈ ఏడాది జూన్ ఇరవై ఆరున గోల్కొండ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఇక జూలై రెండవ తేదీన బల్కంపేట ఎల్లమ్మ, నాలుగవ తేదీన జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లికి, పదవ తేదీన ఉజ్జయిని మహంకాళికి, పదమూడున ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర, పద్నాలుగున రంగం అమ్మవారికి అంబారిపై ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా జూలై పదిహేనవ తేదీన చార్మినార్ భాగ్యలక్ష్మి బోనాలు సమర్పించారు. ఇక జూలై ఇరవైన పాత బస్తీలోని లాల్ దర్వాజాలోని సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాల సమర్పణతో ఈ బోనాలు ముగుస్తాయి. నగరంలోని పాత బస్తీలో మత సామరస్యాన్ని కాపాడుతూ ప్రజలకు సుఖశాంతులను అందించే ఆదిశక్తిగా కొలువు తీరింది మహంకాళి అమ్మవారు. బోనాల సందర్భంగా ఇక్కడ ఉత్సవాలు ఘనంగా కొనసాగుతాయి. చారిత్రాత్మక ఆలయంగా ప్రసిద్ధి చెందిన లాల్ దర్వాజా అమ్మవారి ఆలయాన్ని సుమారు వంద ఏళ్ల కిందట పునరుద్ధరించారు.
పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నది వరద కూడా బోనాల పండుగ ప్రాముఖ్యతను పెంచిందని కథనం. అప్పుడు సంభవించిన వరదలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో అప్పటి నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ లాల్ దర్వాజా అమ్మవారి ఆలయంలో ప్రార్థనలు చేసి మూసీ నదిలో పసుపు, కుంకుమ, గాజులు, పట్టు వస్త్రాలను సమర్పించారు. అప్పటి నుంచి లాల్ దర్వాజాలోని సింహవాహిని ఆలయంలో ఆషాఢ మాసపు చివరి ఆదివారం రోజున బోనాల ఉత్సవాలు జరగడం ఆనవాయితీగా వస్తున్నాయి.